అక్టోబర్ 17వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే, ముందుగా వర్షం విషయానికి వస్తే, నిన్న సాయంత్రం, నిన్న నైట్ 9 గంటల నుంచి మార్నింగ్ 2-3 వరకు అయితే వాన అయితే పడింది. ఇక మార్నింగ్ కూడా యాక్షన్ జరుగుతున్నా కూడా తుంపర అయితే లైట్గా అయితే పడింది. ఇప్పుడే కొంచెం అయితే తెరపై ఇడిసింది. ఇంకా మోడంగానే ఉంది, ఎండ అయితే కాయలేదు మదనపల్లి మార్కెట్లో. ఇంకా స్టాక్ విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చింది, ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు ధర కూడా కొంచెం స్పీడ్గానే నడిచింది. ముందుగా ఇక్కడ జ్యూస్ కాయలు చూసుకుంటే 30, 40, 50, 60 ఈ ధరలు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200, 220, 240 రూపాయల వరకు అయితే మూడో రకం కాయలు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 380, 400 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయల విషయానికి వస్తే 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500, 530 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు టాప్ రేట్ పడింది. 550 రూపీస్, 550 రూపాయ. ఇక నిన్న చూసుకుంటే 460 రూపాయలు ఒక చిన్న ఐటమ్ టాప్ రేట్ పడింది. ఈరోజు 550 రూపాయలు. ఇంచుమించుగా నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.